సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు 6 నెలల రూపాయల పెన్షన్ అందిస్తానని చెప్పి ఇప్పటివరకు అందించకపోవడం ప్రజలను మోసం చేయడమేనని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు మహమ్మద్ చాంద్ పాషా అన్నారు. ప్రజలకు సీఎం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. మా ప్రజలకు మాట ఇచ్చి మాట తప్పిన సీఎం ప్రజలు అసహించుకునే పరిస్థితి నెలకొంది. 90 రోజుల్లో సమస్యలను పరిష్కరిస్తానని వికలాంగులకు 6000 ఇస్తానని చెప్పిన సీఎం ఇప్పటివరకు ఎందుకు ఇవ్వడం లేదు చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజలకు పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్పి ఇప్పటివరకు ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇండ్లను అందజేయకపోవడం సిగ్గుచేటు అన్నారు. మోసపూరి తాబేలు ఇచ్చి ప్రజలను మోసం చేసినందుకు సీఎం వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సీఎం పదవిని తనకు అప్పచెపితే రాష్ట్రాన్ని పాలించి చూపిస్తానని చెప్పారు. ప్రజలకు ఇచ్చిన హామీల నెరవేర్చకుంటే సీఎంగా మీరు పనికిరారని చాంద్ పాషా అన్నారు.
మీ పేరేమ్మా? చెప్పు, ఏం సమస్యలేంది?
సార్, పింఛన్ 4000 ఇస్తా అన్నాడు. 4000 ఇస్తా అంటే ఓట్లు వేసినాం.
ఎవరు ఇస్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళు.
కాంగ్రెస్ వాళ్ళు.
అట్లా.
4000 ఇస్తాను, 4000 ఇస్తాను, మాకు మోసం చేసిండు. మళ్ళీ కూలిపోయిన ఇండ్లకు కూడా మీకు డబ్బులు ఇస్తాను చెప్పిండు, డబ్బులు ఇవ్వలేదు. అట్లా కూడా ఇస్తాడేమని ఆశ కోట్లు కూడా వేసినాం. మాకైతే మొగోళ్ళు లేరు, చచ్చిపోయిండ్రు. భర్తలు లేరు, చచ్చిపోయిండ్రు.
మోసం చేస్తున్నాడు.
మోసం చేసిండు. ఇక ఎట్లా చేస్తారో ఏం చేస్తారో మీకే ఎరక.
అంటే ఇప్పుడు 2000 ఇస్తున్నారు, 4000 ఇవ్వాలని మీరు డిమాండ్ చేస్తున్నారు, అంతే కదా?
ఇప్పుడు 4000 ఇవ్వాలి. అంతే.
ఇప్పుడు 2000 ఇస్తున్నారు కదా, ఇప్పుడు 4000 ఇవ్వాలని మీరు డిమాండ్ చేస్తున్నారు, అంతే.
డిమాండ్ చేస్తున్నా
ఎవరికి చేస్తున్నారు? సీఎం గారికి, అంతే కదా?
సీఎం గారు. నమస్కారం కూడా పెడుతున్నాం.
ఇంకా సమస్య లేదమ్మా. ఇంకా పింఛన్ తీసుకున్నావా? ఎన్ని వేలు ఇచ్చిర్రు చెప్పు మరి.
2000 ఇచ్చిండు. 2000 అంటున్నా కదా, 4000 ఇస్తాను.
ఎన్ని ఇస్తున్నారు మీకు? మరి ఏమైంది? ఏ నెల నుంచి అటు చెప్పు మరి.
7 నెలలు మళ్ళీ
రోజే 2000 ఇస్తున్నాడు
అదే 2000 ఎట్లా బతకాలి?
అదే కాంగ్రెస్ వాళ్ళని డిమాండ్ చేస్తారు సీఎంకు, 4000 ఇస్తానని ఏ నెల అవుతుంది, మాట ఇచ్చి మాట తప్పిన సీఎం.
సీఎం.
చెప్పు మరి.
మరి మాట తప్పిండు ఎట్లే?
మరి మాట తప్పిండు, మాట మీద లేడు, మాట మీద లేడు, మాట మీద లేడు, మాట మీద 4000 వేస్తుండే.
అమ్మా, ఈ విలేజ్ ఏంది? ఈ ఊరి పేరు ఏంది?
కంకోరు.
పోస్ట్ ఆఫీస్ ఎక్కడుంది? ఇదే. ఇప్పుడు మీరు పింఛన్ తీసుకున్నారా?
తీసుకున్నాం
ఎన్ని తీసుకున్నారు?
2000
2000,
2000. మీకు సీఎం గారు ఏం చెప్పారు?
ఇస్తాను, ఇయ్యకొచ్చిండు.
4000, 4000 అంటే
4000 ఇస్తామన్నారు.
4000 ఇస్తాన్నాడు, ఇయ్యకొచ్చాడు. మాకు చేతగాకొచ్చింది ఇట్లా.
శాతగాకి వచ్చింది.
చేతగాంది ఏం చేయాలి? ఇంక ఇస్తామా? 7 నెలలు ఇదివరకు లేవు.
ఇంకా వీడికి రానికైనా ఓపిక లేదు అన్నం పని మరి.
ఇప్పుడు సీఎం గారికి ఏం డిమాండ్ చేస్తున్నారు? 4000 ఇస్తానని మోసం చేసి ఓట్లు వేపించుకున్నారా?
మోసం చేసిండు మాకు.
మన మోసం చేసిండు.
మోసం చేసిండు, మళ్ళీ ఇచ్చుకున్నాడు.
కావాలి. వీడికి ఏ నెల కావాలి?
7 నెలల
7 నెలల దినమా.
7 నెలల దినమా. 2000 ఇస్తున్నాడు. దిక్కు లేని వాళ్ళం మేము. దిక్కు లేని వాళ్ళకు 4000 ఇస్తా అని దండం పెట్టినాం. దండం సార్ని కానీ కూడా అన్నాం. 4000 అంటే కూడా మాకు ఇవ్వకొచ్చిండు.
మీకు నమ్మించి ఓట్లు వేపించుకుని మోసం చేసిండు కదా సీఎం. మరి అడగచ్చు కదా, మీకు హక్కు ఉంది కదా. మీ పైసలు మీకే ఇస్తున్నారు కదా, ఎవడేం కష్టపడి ఇస్తున్నాడు కదా. మరి చెప్పండి మరి.
మరి ఓట్లు వేసినా చేపిస్తామన్నారు సార్. నా భర్త కూడా లేడు, కాలం చేసిండు. అందరం రండముండలో ఉన్నాం సార్ మేము. ఓట్లు వేసినాం.
ఇస్తామని ఇస్తాడు కదా అని 7 నెలలు అయింది, ఇంకా ఏం లేదు.
వేసినాం.
ఏం లేదు.
అదే 2000. ఈ 2000 అయితే మాకు ఏం చాలుతాయి? మాకు చేతగానోళ్ళకు ఏం బతుకుతాం ఈ 2000 మీద?
అన్నట్టున్నది.
గట్లా.
వేయించుకున్నాడు, మళ్ళీ సపోర్ట్ లేదు ఇక ఇస్తామని.
ఇవాళకి 11 రోజులు ఆయే. 11 రోజులకు పింఛన్ ఇస్తున్నారు అంటే అయ్యో శివుడా అని ఇగో మళ్ళీ ఈడికి వచ్చిన సార్.
నెల నెల కూడా టైం మీద ఇస్తలేరు కదా, ఒక్కొక్క నెల గ్యాప్ ఇస్తున్నారు.
ఇస్తలేరు.
గ్యాప్ ఇస్తున్నారు సార్.
మీకు అది కూడా పింఛన్ మీకు 30 తారీఖు 30 తారీఖు కావాలి కదా.
30 తారీఖు 30 తారీఖు ఇవ్వాలి సార్.
నెల నెలకి కావాలి, మీకు చాలా ఇబ్బంది అవుతుంది కదా.
తిప్పలు అవుతున్నది.
సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని నేను మొహమ్మద్ చాంద్ పాషాని. నేను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తోటి రెండు ప్రశ్నలు అడుగుతాను. నా మాటకు సమాధానం ఇస్తే తెలంగాణ స్టేట్లో ఉన్న ముస్లిమ్స్ అందరూ సీఎం గారికి బానుసులు అవుతారు. ఒకవేళ మీరు ఇచ్చిన సమాధానం ఇయ్యలేకపోతే మీ పదవికి రాజీనామా చేస్తారని నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ నుంచి ఫైట్ చేస్తున్నాను. నేను ఒక సమాధి కారకుని, నేను ఒక ప్రజలకు సంస్థల మీద నేను పోరాటం చేస్తున్నాను. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా నేను తప్పకుండా పోరాటం చేస్తాను. ఎందుకంటే మీరు జనాలకు అబద్ధాలు చెప్పారు, మోసం చేశారు. మీరు ఓట్ల గురించి నమ్మించి మోసం చేశారు. అందుకే సీఎం గారు గుర్తుకు తెచ్చుకోండి మీరు, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను. మీరు 90 రోజుల్లో వికలాంగులకు, హ్యాండిక్యాప్ వాళ్ళకు, కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు మీరు 6000 రూపాయల పింఛన్ అమలు చేస్తా అని చెప్పారు. ఇంతవరకు అమలు చేయలేదు. మరి మీకు ఏమనాలి? మీరు మోసం చేసినట్టే కదా, ప్రజలకు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు కదా. జరంత జ్ఞానం ఉండాలి కదా. ప్రజలకు ఎందుకు మోసాలు చేస్తున్నారు? ఎందుకు అన్యాయం చేస్తున్నారు? మీకు ఎవరిచ్చారు మీకు అధికారం? మీకు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, ప్రజలు మీకు జీతాలు ఇస్తున్నారు, ప్రజల దయాభిక్షతోటి మీరు ఒక చీఫ్ మినిస్టర్ అయ్యారు. మీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఏ పార్టీ అయినా కానీ ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ అయినా కానీ ప్రజలతోటి వస్తున్నారు. ప్రజలు మీకు జీతాలు ఇస్తున్నారు. ప్రజలకు మీరు సేవ చేయాలి కానీ ప్రజలకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు? ఎందుకు మోసం చేస్తున్నారు?
మీరు అన్నం తింటలేరా? మీరు మాట ఇచ్చి మాట తప్పినందుకు మీకు ఎట్లా నోరొచ్చింది? మీకు చేత కాకపోతే మీరు ఎందుకు ఒప్పుకున్నారు? దానికి ఆన్సర్ ఇవ్వండి. ఈరోజు ప్రజలు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, భర్త లేని వాళ్ళు ఎంత అవస్థలు పడుతున్నారు, ఎన్ని నానా అవస్థలు పడుతున్నారు మీరు గమనిస్తున్నారా? అంటే మీ పార్టీ వాళ్ళకే, కార్యకర్తలకే పనిచేస్తారా? వేరే వాళ్ళకు చెయ్యరా? ముస్లిమ్స్ వాళ్ళకు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు మీరు? ఏ అధికారంతో చేస్తున్నారు? అంటే ముస్లిమ్స్ వాళ్ళు మీకు ఓటు వేయలేదా? ఆన్సర్ ఇవ్వండి. నేను ఒకటే మీకు అడిగేది, ఒకటే సూటిగా అడుగుతున్నాను. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు రవీంద్ర భారతిలో ఒక ప్రెస్ మీటింగ్ పెట్టండి. నేను రెండు ప్రశ్నలు అడుగుతాను. మీ దగ్గర దమ్ము ఉంటే, చేతనైతే నేను మీతో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు ప్రెస్ మీటింగ్ పెట్టండి. మన హైకోర్టు జడ్జి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, తెలంగాణ స్టేట్ గవర్నర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆల్ మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నేను మీతో రెండు ప్రశ్నలు అడుగుతాను. నేను అడిగింది సమాధానం ఇస్తే మీరు కరెక్ట్ అయిన సీఎం గారు, లేకపోతే మీ పదవికి రాజీనామా చేసి ఒక్క సంవత్సరం మీ సీఎం పదవి నాకు అప్పచెప్పండి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మార్చేస్తారని మహమ్మద్ చాంద్ పాషా మీతోటి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు కదా, 90 రోజుల్లో మీరు వికలాంగులకు 6000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు. ఇది ఏడో నెల జరుగుతుంది. మీకు తెలియదా? మీరు అన్నం తింటలేరా? మీరు భర్త లేని వాళ్ళకు, ఒంటరి మహిళలకు 4000 పింఛన్ ఇస్తున్నారు. ఎవరికి ఇచ్చారు మీరు? ఏ జిల్లాలు ఇచ్చారు? ఏ మండలాలు ఇచ్చారు? ఒక్కసారి లెక్క చూపించండి. మీరు 90 రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి ఇచ్చారు మీరు 90 రోజుల్లో? మాట ఇచ్చి మాట తప్పారు కదా, అందుకే మోసగాళ్ళు అంటారు. చూడండి, ఎందుకు ఈ చెడ్డ పేరు రావాలంటే మీరు ఈ ఏడో నెల లోపట్లో మీరు వికలాంగులకు 6000 రూపాయలు పింఛను అమలు చేయండి. భర్త లేని వాళ్ళకు, మహిళలకు 4000 రూపాయలు ఈ నెలలో అమలు చేస్తేనే మీకు బాగుంటుంది. ఇదే మీరు ఈ నెలలో, ఏడో నెలలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పారు. చాలా మంది ఉన్నారండి, పాపం కిరాయిలు కట్టలేకపోతున్నారు, నానా అవస్థలు పడుతున్నారు. వాళ్ళ గురించి అసలు ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎవడో 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చి కాళ్ళు మొక్కి బతిమిలాడి ఓట్లు సాగించుకుంటారు కదా మీరు మాయ మాటలు చెప్పి. మీకు చేతనైతే ఒప్పుకోవాలండి, చేత కాకపోతే ఎందుకు ఒప్పుకొని ప్రజలకు మోసాలు చేస్తున్నారు? జర మీకు ప్రజలు జీతాలు ఇస్తున్నారు కదా మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి ప్రజలకు ఎందుకు వాగ్దానాలు చేస్తున్నారు? ఎందుకు మోసాలు చేస్తున్నారు? మీరు ఇప్పటికైనా మీ దగ్గర మానవత ఉంటే, మీరు కరెక్ట్ అయిన సీఎం అయితే, మీరు ఈ ఏడో నెలలో మీరు వికలాంగులకు మీరు మాట ఇచ్చినందుకు మాట నిలబెట్టుకోవాలంటే 6000 రూపాయలు పెన్షన్ అమలు చేయండి. భర్తలు లేని వాళ్ళకు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, అది అమలు చేయండి. 90 రోజుల్లో మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారని ప్రజలకు మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు, దీనికి ఆన్సర్ ఇవ్వండి. మా ముస్లిమ్స్ వాళ్ళకు ఎందుకు చిన్న చూపుతున్నారు? దానికి కారణం ఏంది? ముస్లిమ్స్ వాళ్ళు లేకపోతే మీరు ఉండరు. మా దయాభిక్షతోటి మీరు ఒక సీఎం, చీఫ్ మినిస్టర్ అయ్యారు. అది.